హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఒక సింపుల్ వర్క్ అయితే వేస్తున్నాను అనమాట. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. వర్క్ అయితే సింపుల్ వర్కే కానీ దీంట్లో అయితే బూటీస్ వేరువేరుగా అలాగే డిజైన్ వేరువేరుగా వేయాలన్నమాట. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక రెండు మూడు బ్లౌజులకు వేశాను. ఆ పిక్చర్స్ ఉంటే షేర్ చేశాను. సింపుల్ వర్క్ కావాలని అడిగితే ఇంకా అదైతే సెలెక్షన్ చేసుకున్నారనమాట. ఈ డిజైన్ హ్యాండ్కి ఆల్ ఓవర్ ఉంది, అలాగే ఇలాగే బార్డర్ మాత్రం ఉంది, అలాగే ఇంకా చిన్న హ్యాండ్ కూడా ఉన్నట్టుంది, అంటే ఎనిమిది ఇంచుల హ్యాండ్ కూడా ఉన్నట్టుంది. అంతగా గుర్తులేదులే కానీ ఆ హ్యాండ్ అయితే ఎప్పుడూ వేయలేదు నేను. ఇలాగ సింపుల్గా సింపుల్ హ్యాండ్ అయితే వేశాను. అలాగే మొత్తం హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేలాగా కూడా వేశాను అనమాట. అదైతే తక్కువ కాస్ట్లో కావాలంటే ఇది హ్యాండ్ మొత్తం వర్క్ వచ్చి తక్కువ కాస్ట్లో కావాలి అన్న వాళ్ళకి ఈ డిజైన్ అయితే వేసుకోవచ్చండి. సింపుల్గా కావాలని సింపుల్గా కావాలి అని అడిగినా కూడా, స్టార్టింగ్ కాస్ట్లో కావాలి అని అడిగినా కూడా ఈ డిజైన్ వేసుకోవచ్చు అనమాట. బార్డర్ మాత్రం వేసి ఇంకా పైన అంతా బూటీస్. నెక్ కూడా అంతే, బార్డర్ నెక్ కూడా అంతే, నెక్ మాత్రం వేసి మొత్తం మొత్తం చుట్టూతా బూటీస్ అన్నమాట. అన్నట్టు ఈ వీడియోలో అయితే నేను మీకు హ్యాండ్ హ్యాండు ఒక పక్కన జాయింట్ చేసి చక్కగా నీట్గా చంక దగ్గర ఎటువంటి ఎక్కువ తక్కువలు లేకోకుండా చక్కగా ప్లస్ గుర్తు వచ్చేలాగా చంక దగ్గర మనం ఎటువంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. నేను ఆల్రెడీ దీని మీద సింపుల్ వర్కౌట్ స్టార్ట్ చేశాను. అలాగే ఇంకొక బ్లౌజు, నార్మల్ బ్లౌజు, వర్క్ కాదులే, పైపింగ్ వేసి బ్లౌజ్ కుడుతున్నాను అనమాట. దీనికి పైపింగ్ వేసి అలాగే ఇదిగో ఒక పక్కన మాత్రం హ్యాండ్కి జాయింట్ చేసి ఇదిగో ఇలాగ ఒక పక్కన మాత్రం జాయింట్ చేసుకుని మనం ఎలా కుట్టుకోవచ్చు ఈ వీడియోలో అయితే సింపుల్గా నేను మీకు కూడా చూపిస్తానండి. హ్యాండ్స్ అయితే ఎక్కువ తక్కువగా మడత పెట్టి కట్ చేశాను అనమాట. అంటే ఒక వైపు మాత్రమే జాయింట్ పడేలాగా అలా కట్ చేసి క్లాత్ తీసుకుని ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని ఇలాగ ఒక పక్కనైతే జాయింట్ చేస్తున్నాను అనమాట. తిరగా బార్లో చూసుకోవాలండి, రెండింటికి కూడా హ్యాండ్స్ రెండింటికి కూడా ఈ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోవాలి, ఖర్చు కనిపించకూడదు. అలాగా రెండింటికి కూడా నేను జాయింట్ చేసుకుని ఈ ఎగస్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకుని ఇక్కడ ఖర్చు కాడికి ఒక టక్స్ ఇచ్చి ఇక్కడ లో చంక కూడా ఇప్పుడే కట్ చేయాలి. ఫస్ట్ అయితే కట్ చేయనండి నేను. ఇలాగా ఎగస్ట్రా చాలకపోతే మనం ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా జాయింట్ చేయాల్సి వస్తే జాయింట్ చేసుకుని అప్పుడు లో చంక కట్ చేస్తానన్నమాట. ఇది పెద్ద సైజ్ బ్లౌజే, జాయింట్ వేయకుండా అయితే అవదండి.
దీనికి పైపింగ్ కూడా వేస్తున్నాను ఈ వీడియోలో, మీకు కూడా సింపుల్గా సింపుల్గా అనిపించేలాగా వేస్తానన్నమాట. చూడండి, ఈజీగా అర్థమవుద్ది. దీనికి ఎంత కావాలి, హ్యాండ్ ఎంత ఉందో అంత చూసుకుని థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇది కట్చింగ్లో ఉందన్నమాట. స్ట్రైట్గానే ఒక వన్ ఇంచి ఒక వన్ ఇంచ్ వచ్చింది. క్రాస్గా కట్ చేయట్లేదు నేను, హ్యాండ్గే కాబట్టి పైపింగ్ వేసేది వేస్టేజ్లో వచ్చింది కాబట్టి ఇంకా దాన్నే వేసేస్తున్నాను అనమాట. శారీ కలర్ ఎలాగో ఇదే గులాం కలరు, ఇంకా దీన్నే పైపింగ్ వేసేస్తున్నాను. ఈ థ్రెడ్ మధ్యలో పెట్టుకుని చక్కగా థ్రెడ్ పక్కన కుట్టుబడేలాగా చక్కగా లైట్గా పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం పాదం అటు మార్చా ఇటు మార్చా ఇదంతా తలనొప్పి లేకోకుండా ఇలాగ చిన్న చిన్న టిప్స్ తెలుసుకున్నామంటే మనం కుట్టడం అయితే చాలా ఈజీ అండి. ఇలా థ్రెడ్ పెట్టి కుట్టేసుకున్న తర్వాత ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని ఇక్కడ కొంచెం లైట్గా ఎక్కువ తక్కువ అనిపించింది, ఇది కట్ చేసేసుకుని ఈ హ్యాండ్ ఇలా పరుచుకుని ఇది సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి, రెండు హ్యాండ్స్కి సరిపడేలాగా. ఒకటి తీసుకుని పైపింగ్ కుట్టింది ఒకటి తీసుకుని ఇలాగ ఈ హ్యాండ్కి చివరిలో పెట్టుకుని ఒక పాదం ఖర్చే ఉంచుకోవాలి, పాదం అంత వెడల్పే ఖర్చు ఉంచుకోవాలి. అలాగే అలాగే దాన్ని అక్కడ పెట్టుకుని రెండు హ్యాండ్స్కి కూడా చివరిలో పెట్టుకుని రెండు హ్యాండ్స్కి కూడా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ తీసుకుని రైట్ సైడ్ ఎటు రాంగ్ సైడ్ ఎటు ఒకసారి చూసుకోవాలి. ఈజీగానే తెలుస్తుందే, తెలియకపోయినట్లయితే కనుక కొన్ని కొన్ని క్లాతులు తెలియదు కదా, తెలియకపోయినట్టయితే హ్యాండ్కి ఒకటి back part front part right mark పెట్టుకుంటే మనకి ఈజీగా తెలుసుద్ది. ఇలాగ మనం పైపింగ్ కుట్టింది మాత్రం కింద వైపు ఉంచుకుని ఈ లైనింగ్ క్లాత్ బార్లాగా పెట్టుకోవాలన్నమాట. ఒరిజినల్ మీద పెట్టుకుని ఇలాగా చక్కగా నీట్గా ఇక్కడ కుట్టేసి వేసేసుకోవాలి. ఈ చివరిన రెండు హ్యాండ్స్కి కూడా అంతే. ఇంతకు ముందు ఈ పైపింగ్ కుట్టినప్పుడు ఎక్కడైతే కుట్టుపడిందో అక్కడే పడాలి. పైపింగ్ కుట్టినప్పుడు పడిన కుట్టు, అలాగే లైనింగ్కి లైనింగ్కి యాడ్ చేసినప్పుడు కుట్టు, అలాగే లైనింగ్కి ఒరిజినల్కి యాడ్ చేసినప్పుడు మూడు కుట్లు అనమాట. మూడు కుట్లు కూడా ఫస్ట్ మనం ఎక్కడైతే కుట్టేసామో అక్కడే కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకుంటే మనకి పైపింగ్ నీట్గా ఉంటుందండి. ఆ తర్వాత దీన్ని విడతీసుకుని ఖర్చు మీద లైనింగ్ వైపు ఖర్చు మీద కుట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని కలిపేసి పైపింగ్ పక్కన ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ అణిగి ఉంటుంది అనమాట. ఆ తర్వాత లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపేసి కుట్టేసుకుని ఇలాగ ఖర్చు మొత్తం నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. మీరు ఇలా కానీ ఒక పక్కనే అతుకు వేసేలాగా కుట్టుకున్నారనుకో, చంక దగ్గర ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి కుట్టి చూడండి, మీరే చెప్తారు ఎంత ఈజీగా ఉందో. అలాగే ఫినిషింగ్ కూడా, ఆ తర్వాత ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో మీరే చెప్తారు. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. పైపింగ్ కుట్టినప్పుడు మనం రెండిటికి ఒకేసారి కుట్టుకుంటే మనకి తిరగా బోర్లా ఎటు అనేది తెలుస్తుంది అనమాట. ఇది ఇక్కడ చూడండి, ఈ రెండు కూడా కరువు తీసిన ఈ రెండు కూడా ఒకదానికొకటి ఆపోజిట్గా ఉండాలన్నమాట. చూసారా? ఇది మనం లైన్ లైనింగ్కి థ్రెడ్ యాడ్ చేస్తాం కదా, పైపింగ్ థ్రెడ్ యాడ్ చేస్తాం కదా, మనం అప్పుడు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత ఈజీగా వచ్చేస్తుంది కరెక్ట్గా. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.